చెప్పలేదక్క.
ఏం చెప్పారు మీ గురువు? మన మీడియాస్లో వెళ్ళి మాట్లాడి మాట్లాడితే ఫేమ్ అవుతాం మనము, దాన్ని బట్టి మనము.
ఇలా
నువ్వు shivashakti అని చెప్పేసి అంటున్నావు కదమ్మా, అది ఫేక్ అని అందరం అంటున్నారు.
యెస్. పూజ దానికి కూడా సెపరేట్‌గా పూజలు చేస్తే అలా వస్తదని తెలుసు.
తెలుసు, కానీ నీకు అట్లా రాదా? ఇప్పుడు ఇక్కడ దేవుడు వస్తుంది నీకు ఇప్పుడు ఇక్కడ ఊగుతావు మరి ఇక్కడ?
వస్తదక్క.
Itsme Sneha ప్రేక్షకుల కోసం మళ్ళీ అడుగుతున్నాను నేను, నీకు అమ్మవారు వచ్చేదంతా కూడా ఫేక్ అంటున్నాను, నువ్వేమంటావు?
లేదు, ఫేక్ కాదు.
మరి నిరూపించు, మరి దేవుణ్ణి తీసుకురా బయట. నువ్వు మీ గురువు ఎవరు?
హరిబాబు.
హరే బాబు. ఎక్కడ మీరుండే ఊరు దగ్గర ఉంటారా?
లే, తను హైదరాబాద్‌లోనే ఉంటాడు. హ్మ్.
అంటే మీ గురువు గారు నియమ నిబంధనలు కానీ, కొన్ని విధి విధానాలు కానీ, కొన్ని కట్టుబాట్లు కానీ అవేం చెప్పలేదా నీకు?
కొన్ని కొన్ని చెప్పారు కానీ అంత డీటెయిల్‌గా అయితే ఏం చెప్పలేదక్క.
ఏం చెప్పారు మీ గురువు? మన మీడియాస్లో వెళ్ళి మాట్లాడి మాట్లాడితే ఫేమ్ అవుతాం మనము, దాన్ని బట్టి మనము అది చేయొచ్చు అని చెప్పేసి అన్నారా?
ఇలా ఇలా అయితే చెప్పలేదు. ఈ మాట అసలు నేను గురువుని కూడా అడగలేదు. అడుగుదామని ఆలోచన వచ్చింది కానీ అప్పుడు గురువు రెస్పాన్స్ కాలేదు. సో, అలానే నేను కూడా వదిలేసిన.
నువ్వు shivashakti అని చెప్పేసి అంటున్నావు కదమ్మా, అది ఫేక్ అని అందరం అంటున్నారు, మరి దానికి నువ్వు ఇచ్చే సమాధానం?
యెస్. నేనేమైనా తప్పు చేస్తే ఆ అమ్మవారు శిక్షిస్తది. ఇంకా నేను తెలియకుండా చేసిన తప్పేంటిదంటే నా పొరపాటు స్టూడియోలల్లో ఊగడం. సో, దానికి నేను ప్రతి ఒక్క శివశక్తులకు గానీ, ప్రతి ఒక్క జోగినులకు గానీ అందరికీ సారీ చెప్తున్నా. మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నా.
నువ్వు ఫస్ట్ బాధపడకు, నువ్వు బాధపడుతూ సమాధానం చెప్పాలి అంటే దీన్ని దీన్ని నువ్వు బాధపడితే భయపడుతున్నావు అని చెప్పేసి అనుకుంటారు. నువ్వు ఏడుస్తున్నావు అంటే నువ్వు ధైర్యాన్ని కోల్పోయినట్టే. నేను ఇంకొక మాట అంటే, నువ్వు స్టూడియోలో దేవుని చెప్పడం అని చెప్పేసి అని అంటున్నావు కదా, శివశక్తికి అమ్మవారు ఎక్కడ వస్తుంది అసలు?
హ్మ్. పూజ దానికి కూడా సెపరేట్‌గా పూజలు చేస్తే అలా వస్తదని తెలుసు.
తెలుసు, కానీ నీకు అట్లా రాదా?
అంటే నేను ఇప్పటి వరకు నాకు ఇప్పుడిప్పుడే ఎలా అయితే ఇష్యూ అయిందో దాని తర్వాతనే నేను ఇవన్నీ తెలుసుకున్నా.
ఓకే.
అంతకుముందు నాకు ఏవి తెలియదు.
అంతకుముందు నీకు అమ్మవారు ఏ ఏజ్లో వచ్చిందిరా?
ఫోర్టీన్ ఇయర్స్‌లో వచ్చింది. అప్పుడు నేను నైన్త్ క్లాస్ చదువుతుండే.
ఫోర్టీన్ ఇయర్స్లో.
అంటే అమ్మవారు రావడం అంటే ఏమ ఎట్లా వచ్చింది ఫస్ట్? ఇప్పుడు అమ్మవారు రావడం అంటే కొంతమందికి టెంపుల్స్కి వెళ్ళగానే ఆ అమ్మవారు పైకి రావడం.
ఆ! వెళ్ళిన పౌర్ణమి రోజు టెంపుల్కి వెళ్ళినా కానీ అప్పుడు అలా ఏం అనిపించలేదు. నైట్ వన్ కల్లా వచ్చింది.
రాత్రి ఒంటి గంటకు అమ్మవారు.
రాత్రి ఒంటి గంట కల్లా అప్పుడు పౌర్ణమి స్టార్ట్ అయింది. ఆ టైంకి వచ్చింది.
ఓకే. వచ్చింది. ఏ అంటే అంటే ఇప్పుడు ఆ వచ్చినప్పుడు నీకేమైనా గుర్తుందా?
గుర్తులేదు కానీ చాలా ఏడ్చినానంట. పసుపు పెట్టుకున్న ముఖానికి, బొట్టు పెట్టుకున్న అవైతే వాళ్ళు చెప్తే గుర్తున్నాయి.
నీకే అమ్మవారు వస్తారు?
ఎల్లమ్మ తల్లి వస్తుంది.
ఎలా చెప్పగలుగుతావు నీకు ఎల్లమ్మ తల్లి వస్తుందని?
నమ్మకం.
నమ్మకమా? నమ్మకం అంటే?
యెస్. నమ్మకం అంటే ఇప్పుడు ఎలా అంటే మనం ఒక మనిషిని ఎంత అయితే నమ్ముతామో, మన గురించి పర్సనల్గా అతనికి ఎలా అయితే చెప్తామో, అతను ఎవరికి చెప్పరనే ధైర్యంతోనే కదా మనల్ని నమ్ముతాము అంటారు. సో నేను కూడా అలానే అమ్మ ఉంది ఖచ్చితంగా ఏదో ఒక రోజు చూపిస్తుంది సత్యం అని అయితే ధైర్యంతో ఉన్నా.
నువ్వు ఇందాక నువ్వు మా మాటికి పదిసార్లు అందరికీ సారీ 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 అంటున్నావు. నేను ఫస్ట్ నాకు క్లారిటీగా సమాధానం చెప్పు. నీకు అమ్మవారు వచ్చిందని ఎల్లమ్మ తల్లి అంటున్నావు.
ష్యూర్.
ఎల్లమ్మ తల్లి ఎలా చెప్పగలుగుతున్నావు అసలు నువ్వు?
అమ్మవారి యొక్క రూపం నాకు కలలో కనిపించింది.
ఇందాక నాకు తెలిసింది అన్నావు కదా.
తెలిసింది అంటే ఆ అమ్మవారి అన్న క్లారిటీ, అమ్మవారి రూపం కనిపించింది కదా. సో నాకు ఎల్లమ్మ తల్లి అనే పేరు కూడా తెలీదు, కానీ ఆ తల్లి పేరు అలా పలికించింది నేనే అనే ఒక ధైర్యంతో.
ఓకే ఓకే అంటే నీకు వచ్చింది ఎల్లమ్మ తల్లి అని చెప్పి ఎవరు చెప్పింది నీకు ఎల్లమ్మ తల్లి అని?
ఎల్లమ్మ తల్లి. ముందు అవును.
అమ్మవార్లు చాలా ఉంటాయి కదా సౌందర్య, ఇప్పుడు చాలా మంది అమ్మవార్లు ఉన్నారు.
యెస్.
వేరే అమ్మవార్లు అయ్యి ఉండొచ్చుగా, ఎల్లమ్మ తల్లి అని చెప్పి నువ్వు ఎట్లా ఫిక్స్ అయినావు?
అంటే నేను ఆ రోజు ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళిన. ఇంకొకటి నాకు కలలో కూడా రూపం కనిపించింది. నేను డెఫినెట్గా ఎల్లమ్మ తల్లి అనుకున్నా. ఇలా పూజారి తాతను అడిగితే కూడా ఎల్లమ్మ తల్లి పూనింది అని కూడా చెప్పినారు. సో అప్పటి నుంచి నేను చాలా గట్టిగా నమ్ముతా ఎల్లమ్మ తల్లే ఉందని.
ఓకే. మీ ఇంట్లో గద్దెలు అవి ఉన్నాయా?
వేయించినాం అక్క.
గద్దెలు వేయించిండ్రా మీరు? అంటే మీకు పట్నాలు అవన్నీ వేసిండ్రా?
వేసినారు.
ఇప్పుడు మీ గురువు గారు వచ్చారు అప్పుడు మరి?
వచ్చారక్క.
గురువు వచ్చి ఏం చేసిండు?
గురువు వచ్చాడు కానీ వాళ్ళ వీళ్ళతోటి పండుగలు చేపించినాడు కానీ తనైతే ఏమి చెయ్యలేదు.
ఎవరితో నేను చేపించిండు?
అంటే ఇప్పుడు ఎలా అంటే వాళ్ళ ఇలా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ శివశక్తులు ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు గురువు అంటే ఈయన జస్ట్ డబ్బుల వరకే బాధ్యత తీసుకున్నాడు. ఆ తర్వాత అదంతా నువ్వు ఇలా పట్నాలు వేసినప్పుడు నువ్వు ఇందులో వెళ్ళి ఇలా శివ ఊగు, ఇలా పలుకు చెప్పు అనే వాళ్ళని వేరే పెట్టిండు, బోనం ఎత్తే వాళ్ళని వేరే పెట్టిండు. అలా జరిగింది. గురువు అన్నారు కానీ ఎక్కడ కూడా గురువు అంటే గురువే ఉంటారు కానీ ఎక్కడ కూడా తను ముందుకు రాలేదు.
మీ గురువు ఎక్కడ ముందుకు రాలేదు.
ఎప్పటికి కూడా ఇంత సఫర్ అవుతుండే కూడా ముందుకు వస్తలేడు.
సౌందర్య, నువ్వు చెప్పే మాటలన్నీ వింటుంటే కూడా నీకు అవగాహన లేదు అనిపిస్తుంది.
ఎస్ అక్క.
వచ్చింది అమ్మవారే కావచ్చు, నేను కాదని చెప్పేసి అని అంటే నువ్వు నీకు అమ్మవారు వచ్చినప్పుడు నేను చూడలేదు, వచ్చి నేను వచ్చి నీకు ఈ అమ్మవారే అని చెప్పి నేను చెప్పలేను కూడా.
యెస్.
నువ్వు అంటున్నావు ఎల్లమ్మ తల్లి అని చెప్పేసి అనేసి, అది మేము వినాలి అంతే, తప్పదు ఇప్పుడు. ఎందుకంటే నీకు వచ్చినట్టు మేము చూడలేదు. ఇప్పుడు ఇక్కడ దేవుడు వస్తుంది నీకు, ఇప్పుడు ఇక్కడ ఊగుతావు మరి ఇక్కడ?
వస్తదక్క. అదే కదా నేను చేసిన పొరపాటు ఇప్పుడు.
ఇప్పుడు ఊగు ఒక్కసారి. నువ్వు ఎల్లమ్మ తల్లి అని నువ్వు అంటే ఇప్పుడు నేను చూడలే కదా నీకు అమ్మవారు వచ్చింది, ఇప్పుడు నా కోసం ఒకసారి ఊగుతావా?
అలా అవును. లేదక్క.
ఒక్కసారి ఊగు, నేను నమ్మట్లే నీకు దేవుడు వచ్చిందని.
లేదు. లేదు. అప్పుడంటే తెలియక నేను పొరపాటు చేసుండొచ్చు.
అదే అంటున్నా కదా, ఇప్పుడు నేను మళ్ళీ అడుగుతున్నా మా వాళ్ళందరి, మా it's it's me Sneha ప్రేక్షకుల కోసం మళ్ళీ అడుగుతున్నా నేను, నీకు అమ్మవారు వచ్చేదంతా కూడా ఫేకే అంటున్నా, నువ్వేమంటావు?
లేదు. ఫేక్ కాదు.
మరి నిరూపించు మరి, దేవుణ్ణి తీసుకురా బయటికి.
అంటే అప్పుడు తెలియక జరిగిపోయింది కదక్కా.
తెలియక చేసిన పొరపాటు కాదు సౌందర్య, నువ్వు నీకొకటి నేను క్లియర్గా చెప్తున్నాను, నేను ఒక shivashakthi అనే దాని గురించి ఫస్ట్ నీ క్లారిఫికేషన్ లేదు నీకు.
లేదక్క.
నీకు వచ్చిన అమ్మవారిని తీసుకొచ్చి నువ్వు బయట తీసుకొచ్చి ఫేమ్ అవ్వడం కోసం బయటకు వచ్చేసి ఇవన్నీ చేయడం అని చెప్పేసి నేను అంటున్నాను, నువ్వేమంటావు?
లేదక్క. లే ఫే ఫేమ్ అవ్వడానికైతే బ బయటికి రాలేదక్క.
మరి ఇప్పుడు ఇక్కడ ఊగొచ్చు కదా,
ఊగొచ్చు అంటే ఊగొచ్చు. కానీ ఇప్పుడు కొన్ని నిబంధనలున్నాయి కదక్కా.
అప్పుడు గుర్తుకు రాలే నీకు నిబంధనలు.
అప్పుడు నాకు తెలీదక్క. నిజంగా తెలీదు. ఇలా చెయ్యాలి, ఇలా నాకెవరైనా సపోర్ట్ ఇచ్చుంటే డెఫినెట్‌గా నేను అలా చేసుండేదాన్ని. కానీ నాకెవ్వరు సపోర్ట్ లేరు. అప్పుడు మమ్మీ, డ్యాడీ తప్ప. మమ్మీ, డ్యాడీకి గూడా ఇలా పూజ జేయాలి, ఇలాంటివన్నీ ఏమి తెలీదసలు. సో, అది అక్కడ చిన్న పొరపాటు అది జరిగింది.
పొరపాటు జరిగిందని చిన్న పొరపాటు అని నువ్వు అనుకుంటున్నావు సౌందర్య, నువ్వు చేసిన మిస్టేక్ అంతా ఇంత కాదు, చాలా దారుణమైన పొరపాటు చేసావు. సో మీ ఊర్లో అంటే నేను ఒక ఒక ఛానల్కు ఇచ్చానని చెప్పేసి ఒక దగ్గర విన్నాను, ఏ ఛానల్కి ఇచ్చావు నువ్వు?
లోకల్ ఛానెల్స్‌కి ఫస్ట్ ఇచ్చిన. తర్వాత అలా అలా కొంచెం ఫేమున్న ఛానెల్స్‌కి అలా పిలవడం వల్ల వెళ్ళి పొరపాటయిపోయిందక్క.
ఫేమ్ ఉన్న ఛానల్స్ అంటే నీకు నీకు ఫేమ్ అవ్వాలని ఉంది మైండ్లో.
లేకుండే కానీ ఛానెల్స్ అంటే ఇప్పుడు చాలా మందికి ఎలా ఉంటదక్క, అరే! టీవీలో కనిపిస్తామనే ఒక ఆశ అంతే కానీ ఫేమస్ కోసం అయితే కాదు.
అంటే దేవుడు వచ్చిన వాళ్ళు నువ్వు దేవుడిని చెప్పుకోకుండా ఉండకుండా ఫేమస్ అవ్వడం కోసం ఛానల్ మెట్లు ఎక్కినామని చెప్పేసి అని నేను అంటున్నా, నువ్వేమంటావు?
లేదక్క.
మరి ఎందుకు వెళ్ళావు వాటికి?
తెలియక చెప్తున్నా కదక్కా, నాకు తెలియక, అవగాహన లేక, ఇలా వెళ్ళొద్దు అని చెప్పే వాళ్ళు లేక వెళ్ళినానే కానీ, ఏదో కావాలని వెళ్ళి నేను స్టూడియోలలో ఊగాలని ఆలోచనతోటైతే నేను వెళ్ళలేదు.
ఇప్పుడు మీ ఇంట్లో ఎల్లమ్మ గద్దెలు వేశారు కదా, ఎల్లమ్మ గద్దెలు ఎవరు వేస్తారు?
యెస్ అక్క. ఒగ్గు వాళ్ళు, బైండ్లోళ్ళు.
బాయిన్లో వాళ్ళందరూ వచ్చిండ్రా?
ఆ! వచ్చారక్క.
వాళ్ళందరూ వాళ్ళందరేగా చేయాల్సింది, వాళ్ళందరేగా చేయాల్సింది, వాళ్ళే చేశారు.
అవునక్క. అవును.
ఎవరు చేశారు? మీరు మీరు చేసుకున్నారా?
లేదక్క, వాళ్ళే జేసినారు.
వాళ్ళే చేశారా?
హ్మ్.
సో ఆ పద్ధతులన్నీ నీకు తెలిసినప్పుడు అక్కడ శివశక్తుల కంటే ఒక కట్టుబాట్లు విధానాలు నీకు అక్కడ వాళ్ళు ఏమేం చేస్తారని చూసినప్పుడు అవి చూసుకొని అమ్మవారి సేవలో ఉండాలి. కానీ ఇలా స్టూడియోస్కి వెళ్ళి మాట్లాడితే ఏమొచ్చింది నీకు?
అంటే అలా తెలుసు.
మన ధర్మం మనకేం చెప్తుంది?
వాళ్ళు
న్యాయంగా బ్రతకాలి, ప్రతి ఒక్కరి క్షేమ సంక్షేమాలు చూసుకోవాలి, మనం తప్పులు చేయకూడదని చెప్పేసి మన ధర్మం మనకు చెప్తుంది.
యెస్.
నువ్వు ధర్మా అంటే నీకు నీకు ఏజ్ చాలా చిన్న ఏజ్ నీది. నీ ఏజ్ చూసిన కొద్దీ నేను ఇప్పుడు నాకు ఏం అనాలనిపించట్లేదు సౌందర్య, నిజంగా చెప్తున్నా. నువ్వు చేసిన మిస్టేక్ అంతా ఇంత కాదు. ఒక shivashakthi అనే దాని గురించి దాంట్లో ఎంత పెద్ద పదం ఉన్నదో నీకు తెలియట్లేదు.
అవునక్క.
shivashakthi అంటే సాక్షాత్తు ఆ దేవుని రూపం ఆ పేరులోనే మనకుంది. అంత వరం ఇచ్చిండు ఆ దేవుడు మనకు. మనకు ఒక బండారికో విలువ ఇచ్చిండు మనకు. మనకు కట్టుబాట్లు ఉన్నాయి, ఒక విధి విధానాలు ఉన్నాయి మన శివశక్తి జోగినులకు. నువ్వు ఆ విధానాలు వాళ్ళు ఇప్పటి వరకు ఇంతమంది చాలామంది శివశక్తులు వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇచ్చారు, అవి ఇచ్చారు. ఎక్కడైనా దేవుడు ఊగారా?
లేదక్క.
మరి ఎందుకు ఊగావు నువ్వు?
చప్ నిజంగా నాకు తెలీదక్క అసలు. ఏదో వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అలా అయిపోయిందే కానీ నేను కావాలనైతే ఎక్కడ చేయలేదు. చాలామంది కూడా నేను కావాలనే చేస్తున్న నాటకాలు ఆడుతున్నా అనుకుంటారు అనుకుంటున్నారు. ఇప్పటికి కూడా అలానే సోషల్ మీడియాలో నడుస్తుంది. నేనైతే నాకు గట్టి నమ్మకం అయితే ఉంది. అదే నమ్మకంతో ముందడుగు వేసినా కానీ ఇలా అవుతుందని అనుకోలేదు.
ఫేమ్ అవుదాం అనుకున్నావు, అది కాస్త రివర్స్ అయిపోయిందని అనుకుంటున్నావా?
లేదక్క, మరి ఇంత బ్యాడ్ అయిపోతానని అయితే అనుకోలేదు. వీళ్ళలాగా బోనం ఎత్తుకోవాలి అని.
సౌందర్య, మళ్ళీ మిస్టేక్ చేస్తున్నావు నువ్వు, అతి పెద్ద మిస్టేక్ చేస్తున్నావు నువ్వు మళ్ళీ. ఇప్పుడు ఇక్కడే కూడా గుర్తుపెట్టుకో, వాళ్ళ లెక్క పేరు తెచ్చుకోవాలని చెప్పేసి అనుకుంటే పేరు రాదు. ఆ అమ్మవారి కటాక్షం మన మీద ఉండి మనం చేసే పూజల బట్టి మనకు ఆ పేరు వస్తుంది తప్ప, ఆ అమ్మవారి సేవలను బట్టి మనకు ఆ పేరు వస్తుంది. మన అమ్మవారికి చేసే సేవలు, మనము గుళ్ళో చేసే సేవలు, వాళ్ళందరూ కూడా సేవలు చేస్తూ బయటకు వచ్చారు. అంతేకాని ఫేమ్ కోసం వచ్చి మీడియాల ముందు వచ్చి కూర్చొని వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు ఎక్కడ ఏ ఛానల్కి వెళ్ళి వచ్చారు? వాళ్ళు ఏదో అక్కడ ఒక కొన్ని ఛానల్స్ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకొని వచ్చారు.
తెలీదు కానీ చూస్తూ ఉంటా.
వాళ్ళు వచ్చి ఛానల్స్కి ఇవ్వలేదు, వాళ్ళ దగ్గరికే వెళ్ళాయి ఛానల్స్.
వెళ్ళాయి. అవును.
అంటే వాళ్ళ అనుగ్రహం తెలియజేయడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళినాయి.
యెస్.
వాళ్ళే కాదు, ఇంకా చాలా మంది శివశక్తులు చాలా మంది ఎంతో మంది ఉన్నారు పెద్దవాళ్ళు, ఎంతోమంది చౌదరీసులు ఉన్నారు, ఎంతోమంది పెద్ద పెద్ద శివశక్తులు జోగినులు చాలా మంది పేరు తెచ్చుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు, మన పురాతన నుంచి పేరు కాపాడుకుంటూ వచ్చిన పెద్దలు చాలా మంది ఎంతో మంది ఉన్నారు.
యెస్.
వాళ్ళందరూ నీకు ఎందుకు గుర్తుకు రాలేదు?
అంటే నేను అప్పుడప్పుడు వీడియోస్‌లల్లో వాళ్ళు బోనాలు ఎత్తుకుంటే చూసిన, అలా అని వాళ్ళు తెలుసు కానీ.
నువ్వు బోనం ఎత్తుకుంటావా? నువ్వు ఎన్నంతల బోనం ఎత్తుకుంటావు?
ఎత్తుకుంటా అక్క. రెండే.
రెండు. ఆగుతుందా బోనం నీకు?
కొంచెం కొంచెం ఆగుతుంది అక్క.
సో చూస్తున్నారు కదా, సో ఈ అమ్మాయిలో ఆలోచించే విధానంలో చూస్తే గనక సోషల్ మీడియాలో వచ్చిన వీడియోస్ని బట్టి ఆమె ఆ వీడియోస్ ప్రకారంగా మనం వెళ్ళి మనం కూడా అలా చేయొచ్చు, అలా ఫేమ్ తీసుకొచ్చుకోవాలని చెప్పేసి అనుకోలేదంటుంది. మన ఆమె మాటల్లో బట్టి మనకు అర్థమవుతుంది ఇది ఫేమ్ కోసం చేసామని చెప్పేసి, లేకపోతే వాళ్ళని చూసి ఇలా చేయాలని చెప్పేసి అని అనుకున్నామని చెప్పి నాకు అనిపిస్తుంది. నేనైతే నిజంగా చెప్తున్నాను, మన ధర్మాలను మనం కాపాడుకుంటాం సౌందర్య. నువ్వు నీకు దేవుడు వస్తారని ఇందాక చెప్తే నేను కూడా మళ్ళీ చెప్తాను, నాకైతే అవన్నీ ఏం తెలీదు. నువ్వు స్టూడియోలో ఊగడం అనేది చాలా పెద్ద తప్పు.
అది చేసిన చాలా పెద్ద తప్పు. మళ్ళీ ఇంకోటి, నీ మైండ్ అనేది కూడా చాలా చిన్న పిల్లవి, నీకు అసలు ఏంటి అని కూడా తెలియదు నీకు అవన్నీ కూడా. నీ ఏజ్లో ఉన్న వాళ్ళు చాలామంది దేవుడు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి ఏ స్టూడియోలో కూర్చోలేదమ్మా. వాళ్ళు దేవుడు సేవ చేస్తూనే ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ఎవరిచ్చి స్టూడియోలో కూర్చోలేదు. ఈ తొందరపడతానం అనేది ఇక్కడ దాకా దారి తీసుకొచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంతేనా?
మేబీ అంతే అక్క.